సిగరెటు, గుట్కా, జర్దా పాన్, కిల్లి, టబాకో, హుక్కా, ఈ ఐదు ఈ వాడటం వల్ల, ఆల్కహాల్ ఆరు, ఇది వాడటం వల్ల ఇవి అంగస్తంభన సమస్య వస్తుందా, అంగంలో నిలకడ తగ్గుతుందా? నిలకడ అంటే సస్టైన్డ్, ఇలా అంగం లేవటం ఎత్తు అయితే లేచి ఇలా ఆగటం, ఇలా ఆగటం, లేచి ఇలా ఆగటం అనేది ఒక ఎత్తు. అంగం ఇలా లేపి నిలబెట్టేది ఎవరు? నరాలు. నరాలు ఆరోగ్యం లేదు అనుకోండి, అంగం లేచి నిలబడదండి, మళ్ళీ కిందకు వచ్చేస్తుండదు. దీంట్లో బ్లడ్ పూర్తి స్థాయిలో వచ్చి దీంట్లో బ్లడ్ సస్ రిటైన్ అయి ఉండాలా, అంగం సస్టైన్ అయి ఉండాలా, అంగంలో అంగం ఆకారం ఆరోగ్యంగా ఉండాలి, అంగం లోపల ఉన్న కణాలు, లోపల ఉన్న టిష్యూసు, లోపల ఉన్న నరాలు అన్నీ ఆరోగ్యంగా ఉన్నప్పుడు అంగం లేచి నువ్వు మగాడ్రా బుజ్జి అని నీకు గుర్తు చేస్తుంటుంది. నువ్వు సెక్స్కు డిజర్వ్ రా, నువ్వు అసలు మగాడ్రా బుజ్జి అని నీ అంగస్తంభన దాని గట్టితనమే నీకు చెప్తుంటుంది, గ్యాస్ నువ్వు మగాడి అని. ఇక్కడ మెత్తదనం కిందికి వెళ్ళిపోతుంది మాటి మాటికి, పార్ట్నర్ హ్యాపీగా లేదు, మీ దగ్గర ఏదో సమస్యలు వస్తున్నాయి అంటే నీలో సమస్య ఉన్నట్టే. భయపడాల్సిన అవసరం లేదు, సిగ్గుపడాల్సిన అవసరం లేదు, కుంగుబాటు అసలు భయపడడానికి వెళ్ళవద్దు, అసలు భయంలో వెళ్ళకూడదు, డిప్రెషన్లో వెళ్ళకూడదు. దానికి చక్కటి ట్రీట్మెంట్ ఉందమ్మా మా దగ్గర. కొంచెం పాటు మీకు కొంచెం పాటు మొత్తం పుట్టుకతో మీరు మగాళ్ళై ఉండి మగ మొత్తం మగతనం పోయినా కూడా మగతనం మళ్ళీ వస్తుందమ్మా తిరిగి.